ఇవన్నీ అయిపోతే చివరిగా చంద్రబాబు నాయుడు ఏ విధంగా అబద్ధాలు చెప్తాడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడు అనే దానికి నిన్న మానియుడు పొట్టి శ్రీరాములు గారి జయంతి జరిగింది నెల్లూరు జిల్లాకు సంబంధించి జరిగితే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడాడో ఒక్కసారి మీరే వినండి చేశాం ఈ రోజు రాజధానిలో కూడా యాభై ఎనిమిది రోజుల దీక్ష గుర్తుగా ఆయన స్ఫూర్తికి యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ప్రసారాన్ని కూడా నిర్ణయిస్తున్నాం దాన్ని కూడా మీరు అందరూ కలిసి వర్కౌట్ చేస్తే ఏం చేయాలి చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా అర్థమైంది నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నా ఈ జిల్లాలో ఉండేటువంటి అందరికీ తెలుసు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పేరు పెట్టింది ఎవరో ఇది నా దగ్గర ఉన్నటువంటి జివో ఈ జీవో ఎంఎస్ నంబర్ ఆరు వందల డెబ్భై ఆరు డేట్ వచ్చి ఇరవై రెండు మే రెండు వేల ఎనిమిది ఇరవై రెండు మే రెండు వేల ఎనిమిది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి ఇది జివో కాపు ఇరవై రెండు ఐదు రెండు వేల ఎనిమిది ఆరు వందల డెబ్భై ఆరు దీంట్లో ద కలెక్టర్ నెల్లూరు డిస్టిక్ ఈజ్ రిక్వెస్టెడ్ టు పబ్లిష్ ద ఫైనల్ నోటిఫికేషన్ ఇన్ ద డిస్టిక్ గజెట్ డేటెడ్ ఫోర్ సిక్స్ టూ థౌజండ్ ఎయిట్ అంటే నాలుగు ఆరు రెండు వేల ఎనిమిది నుంచి ఫైనల్ నోటిఫికేషన్ విడుదల చేసి ఈ పేరు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాగా మార్చండి పైన ఉంది చేంజ్ ఆఫ్ నేమ్ ఆఫ్ ద నెల్లూరు డిస్టిక్ యాజ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు డిస్టిక్ పైన ఉన్నటువంటిది చేంజ్ ఆఫ్ నేమ్ ఆఫ్ ద నెల్లూరు డిస్టిక్ శ్రీరాములు నెల్లూరు డిస్టిక్ ఫైనల్ నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు ఇరవై రెండు ఐదు రెండు వేల ఎనిమిది ఆరు వందల డెబ్బై ఆరు జివో ఎంఎస్ ఏమనిచ్చాడు పద్నాలుగు జూన్ నాలుగో తేదీ రెండు వేల ఎనిమిది నుంచి ఇది శ్రీ పొట్టి నెల్లూరు జిల్లాగా పిలవబడుతుందని నోటిఫికేషన్ ఇచ్చాడు ఏమన్నా సంబంధం ఉందా నవ్వుకుంటారనే నేనా కాస్త అనిపించాలి కదా ఒకరే మనం ఈ మాటలు ఈ విధంగా కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెప్తే నవ్వుకుంటారేమో ఇది ఏందబ్బా ఇది అనేది కనీసం అనుకోకండి దాన్ని మళ్ళీ ఈనాడులో బయట రాసేసారు దీంట్లో ఆయన నెల్లూరు జిల్లాకు వచ్చి పొట్టి శ్రీరాము నెల్లూరు జిల్లాగా పేరు పెట్టాడని చెప్పి ఎవడన్నా చిన్న పిల్లకాయలు చరిత్ర తెలియనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు నిజంగా ఇది అంటే నీ ఉద్దేశం ఏంది ఇప్పటికీ ఒకసారి మాట్లాడాడు ఏమైనా మాట్లాడాడు సత్యనారాయణ మైక్రోసాఫ్ట్కి ఎట్టయ్యాడు మైక్రోసాఫ్ట్కి ఎట్ట ఎదిగాడు మనం ఎక్కడ చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెడితే దాంట్లో చేరి అంచెలంచెలుగా ఎదిగి ఆయన మైక్రోసాఫ్ట్ అధినేత అయ్యాడు అని చెప్పి చెప్పాడు ఆ రోజే ఖండనిచ్చాను నేను అయ్యా సత్యనారాయణకి నీకేం సంబంధం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే అతను అమెరికా వెళ్ళిపోయాడు పంతొమ్మిది వందల తొంభై కల్లా మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశాడు తొంభైలో ఏదో ఒక కంపెనీలో చేరి తొంభై రెండులో మైక్రోసాఫ్ట్లో చేరాడు తొంభై రెండులో మైక్రోసాఫ్ట్లో అమెరికాలో చేరేటప్పటికి తమ ముఖ్యమంత్రి కాకపోతే నీకెట్ట వద్దాయ గొప్పతనం అని ఒకసారి అడిగాం మరలా అబద్ధ సరే ఆ రోజు ఏం చెప్పాడు ఎవరితో తీసుకొచ్చి తన ఖాతాలో వేసుకున్నాడు ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసింది ఈ జిల్లాలో మా మంత్రం చూసింది నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నా నాకే ఆశ్చర్యం వేసింది రెండు సార్లు ఆ వీడియో చూసినా నేను ఏంద్రాలు నాయనా ఇది ఏమన్నా అంతకుముందు ఒకసారి పెట్టి మళ్ళీ పేరు మార్చారని చెప్పను మనం కలిగింది నేనున్నప్పుడు ఆ రోజు పాపం రోసయ్య గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉంటే ఆయన నెల్లూరు జిల్లాకు వచ్చి నెల్లూరు జిల్లా కలెక్టరేట్ లో జూన్ నాలుగో తేదీ దానికి సంబంధించినటువంటి జిల్లా పరిషత్ బోర్డులు కానీ కలెక్టరేట్ బోర్డులు కానీ కార్యాలయాల బోర్డులు కానీ అన్ని మూడో తేదీ అర్ధరాత్రి తర్వాత అన్నీ మార్చేసి నాలుగో తేదీ ఉదయం కల్లా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని చెప్పి రాయించి ఆయన్ని తీసుకొచ్చి ఆయన దగ్గర ఒక సభ ఏర్పాటు చేసి స్థోనస్పేటలో ఆ రోజు ఆయన దగ్గర ఆయన ప్రకటించి వెళ్ళాడు ఆయన అటువంటిది నేనే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పేరు పెట్టానని చెప్పి చంద్రబాబు నాయుడు అంటాం యాభై ఆరు సంవత్సరాలకు యాభై ఆరు అడుగుల విగ్రహం అన్నాడు అంబేద్కర్ గారికి నూట ఇరవై ఉత్సవాలకు సంబంధించి నూట ఇరవై అడుగుల విగ్రహం పెడతాను అన్నాడు దాన్ని ఏ విధంగా నూట ఇరవై ఐదు అడుగులో విగ్రహం పెట్టకపోతే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పాపం అంబేద్కర్ గారు స్ఫూర్తితో ఈరోజు ఏర్పాటు చేశాడు స్వరాజ్ మైదాన్లో మాట చెప్పడం వదిలివేయడం తప్ప ఏ రోజు మాటకి కట్టుబడినటువంటి చంద్రబాబు నాయుడు ఇటువంటి కట్టుకథలో అబద్ధాలు చెప్పడం తప్ప వేరే ఆలోచన ఉండదు కాబట్టి ఇటువంటి మాటల వల్ల పాపం ఆయన ఆత్మ క్షోభిస్తుంది పొట్టి శ్రీరాములు గారికి అయ్యో నన్ను గురించి మర్చిపోయినటువంటి వ్యక్తి మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి నన్ను పట్టించుకోలేదే అంతకుముందు రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఆ రెండు సార్లు పట్టించుకోలే ఆ తర్వాత మరలా రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తొలి విడతలోనే సెకండ్ టర్మ్ కూడా కాదు ఫస్ట్ టర్మ్ లోనే ఆ డిమాండ్ రావడం వచ్చిన డిమాండ్ అంగీకరించడం రెండు వేల నాలుగులో లో ముఖ్యమంత్రి అయితే రెండు వేల ఎనిమిదిలోనే దానికి సంబంధించి ప్రాసెస్ మొత్తం పూర్తి రెండు వేల ఎనిమిదిలో రెండు వేల తొమ్మిదికి సెకండ్ టర్మ్ ఎలక్షన్స్ కన్నా ముందే పేర్లతో సహా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాని మారే ఈ రోజు కూడా మనం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాను పిలుచుకుంటున్నాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మార్చడంలో తమ పాత్ర ఏమీ లేదు తమ హయాంలో జరగలేదు తమరు ఇటువంటి కట్టుకథలు ఇంకనైనా మానితే మంచిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఆ జీవోలు ఏమైనా మీరు మర్చిపోయారేమో కాబట్టి ఒకసారి ఆ జీవోలు ఆ కాపీలు ఒకసారి మీ అధికారంలో పిలిచి పరిశీలించుకుంటే వాస్తవమా అబద్దమైనటువంటిది మీకు తెలిసేటువంటి విషయం ఉంటుంది కాబట్టి ఇటువంటి దయచేసి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వాడు సమాచారం లేక ఇటువంటి మాటలు మాట అందులో పేపర్ చూసి చదివాడు ఆయన ఎవడన్నా నీ దగ్గర ఉండేటువంటి వాడు ఇటువంటి రాసి నేను తప్పుదారి పట్టిస్తున్నారా లేకపోతే నీ దగ్గర ఒక అజెండా ప్రకారం ఉన్నాయి లేని రాయండి అని చెప్పి నువ్వు రాసుకుంటున్నావా తెలియటువంటి పరిస్థితి ఎందుకంటే ఏదన్నా కాగితం చూడకుండా చెప్పడంటే ప్రతిదీ కాగితం చూస్తే చదివాడు అంటే రాసుకొని చదివాడు అంత నీటుగా అబద్ధాలు రాసుకొని చదివేటువంటి నువ్వు ఒక పేరు విషయంలోనే ఈ విధంగా మొంగుతున్నావు అంటే మిగతా విషయంలో తమ అబద్ధాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉండదు కాబట్టి నేను జరిగినటువంటి ఆ సంఘటన అందరినీ బాధించింది కాబట్టి అయ్యో ఇటువంటి వాటిల విషయంలో కూడా రాజకీయాలు ఆడటం అబద్దాలు ఆడటం అవసరమా ఎవరో తీసుకొచ్చినటువంటి ఎవరో పెట్టినటువంటి పేరుని నీ ఖాతాలు వేసుకోవడానికి తహతహలాడేవే తండాలు పడ్డావే అనేటువంటిది ఇది అనిపించి మీకు చూపించా చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటి పరిస్థితులు ఎక్కడైనా మీరు జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పి మీకు మేము హితవు చెబుతున్నాం